Hi friends, welcome back to my channel. ఈరోజైతే మా పాప ఫస్ట్ డే స్కూలింగ్ అనమాట. స్కూల్కి ఎలా వెళ్తుంది, ఏంటి, ఏడుస్తుందా అనేది చూద్దాము. మొత్తానికైతే ఈరోజు వీడియో షూట్ చేస్తాను, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి.
ఫస్ట్ అయితే ఫుడ్ రెడీ చేస్తాను అనమాట మా పిల్లల కోసం. ఈరోజు అయితే నేను పొటాటో రైస్ చేశాను లంచ్కి. ఇక్కడ మా నిహాంత్ అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు అనమాట.
నిహాన్, నిహాన్, మా ఖ్యాతికి అయితే పెరుగన్నం పెడుతున్నాం అనమాట ఈరోజు. అయ్యో
చేత్తోటే తర్వాత స్పూన్ ఉంటే చూడు, లేకపోతే
అందాక స్పూన్ తోటి.
ఇక్కడ మా పాప లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది అనమాట.
నువ్వు ఫాస్ట్గా డ్యూటీ చూడు. నేను సాయంత్రం వస్తాను డ్యూటీకి. నువ్వు ఫాస్ట్ వెళ్ళిపోయి ఫాస్ట్గా
ఇవి మా పాప స్నాక్స్ అన్నమాట.
చూడు. ఎలా వాటర్ బ్యాగ్లో ఏమైనా మర్చిపోయాను చూడు.
ఇవేమో మా బాబు స్నాక్స్.
ఏయ్, బ్యాగ్లో ఏటైనా ఉన్నాయో లేదో చూడు. పలకల్లో నీ ఆ పలక ఎక్కడ పెట్టావు? నిన్న ఇక్కడ బయట పెట్టావు కదా, చూడు. దీని కింద ఉన్నది ఇది
మా బాబు బాక్స్ కూడా రెడీ.
తీసా స్కేల్ పెన్సిల్ ఆ బ్యాగ్లో పట్టు, బాక్స్లో పట్టు.
ఖ్యాతి దాదా గుడ్ గర్ల్. పన్ వెళ్ళండి వెళ్ళండి, వచ్చింది వెళ్ళే.
మొన్న క్యారేజ్ పట్టుకోవాలరా తెలిసి.
క్యారేజ్ పట్టుకుంటుంది అటు ఇవ్వు ఖ్యాతి అందాక.
ఇంకా ఫైనల్లీ మా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోతుందన్నమాట. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.